నువ్వు బిడ్డల్ని కానీ వాళ్ళకి భవిష్యత్తు ఇవ్వకుండా వాళ్ళని ఈ సమాజంలో ఆ విధంగా వదిలేస్తే ఆ బిడ్డలు ఎవడు భవిష్యత్తు చూడాలా? ఎవరు చూడాలా? ఎక్కడో పుట్టిన అంబేద్కర్ ఒకవైపు స్వాతంత్రోద్యమం, 540 రాజ సంస్థానాలు, లక్షల కోట్ల రూపాయలున్న జమీందారులు పోరాటం చేస్తుంటే స్వాతంత్రోద్యమం కోసం అంబేద్కర్ చిరిగిపోయిన గుడ్డలు, ఎముకల గూడు, జ్ఞానం లేక రక్తం లేక ఒంట్లో అమాయకులైనటువంటి కటిక పేదల్ని పోగు చేసి ఈ సమాజంలో నా ప్రజలకి రిజర్వేషన్ సంగతి ఏంటని కడుపేదలతోటి ఉద్యమం చేసిండు అంబేద్కర్. ఆయన ఎవరు? ఏ రాష్ట్రంలో పుట్టిండు? ఎక్కడ పుట్టిండు? మన కోసం ఎందుకు యుద్ధం చేసిండు అంబేద్కర్? నీకేమైనా బంధువా? ఎదుటివాడి కన్నీళ్లను చూస్తే తట్టుకోలేని గుండె నా తండ్రి అంబేద్కర్ది కాబట్టి మనందరి తరఫున యుద్ధం చేసిండు.